సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. సద్గురువు జీవుని స్థాయిని అనుసరించి బోధించును. ఐదు మూడు రెండు వేల నాలుగు ఉదయం ఎనిమిది గంటలకు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. కర్మయోగము ద్వారా ప్రతిఫలము నాశించక నీవు స్వామి సేవను చేసినప్పుడు స్వామి ఈ లోకములో ఎట్టి ఫలమును అందించక నీ దేహ త్యాగానంతరము బ్రహ్మలోకమును ఇచ్చెదనందురు. అప్పుడు అత్యుత్తమ సాధకుడు, నేను బ్రహ్మలోకమును ఆశించలేదు, నిన్ను సేవించుటలోనే నేను ఆనందింతును గావున నాకు ఫలము లభించినది. మరియు నీవు ఎచ్చటనున్నా అదే బ్రహ్మలోకము అని అంటాడు. కానీ మరి ఒక సాధకుడు ఇట్లు తలచును, అసలు బ్రహ్మలోకము ఉన్నదో లేదో, ఒకవేళ ఉన్నను ఇతడు అవతార పురుషుడో కాడో, కావున ఈ లోకమున నేను బ్రతికియుండగనే ఫలమును అందించవలయును అని మనస్సులో తలపోయును. అట్టివాడు ప్రతిఫలమును ఆశించి సేవ చేయుచున్నాడు. మరియు వాడు నరావతారమున ఉన్న పరమాత్మను పరిపూర్ణముగా విశ్వసించనివాడు. అయితే ఇట్టివానికి కొంత విశ్వాసము మరికొంత అనుమానము ఉండును. ఒకవేళ ఇతడు నిజముగా పరమాత్మయేమో, నిజముగా బ్రహ్మలోకమున్నదేమో, మనము విశ్వసించక పరిత్యజించినచో మనము నష్టపడుదుమేమో అన్న అనుమానముతో ఉండును. ఇట్టివాడు పది మందిని ఆశ్రయించును. ఇందులో ఒకడైనను నిజమైన పరమాత్మ ఉండవచ్చును గదా. కావున ఒక్కరిని మాత్రమే విశ్వసించక పది మందిని విశ్వసించుచుండును. తనలో దాగియున్న అనుమానమును ప్రకటించినచో ఈ పది మంది నుండి జారిపోవుదునేమో అని సంశయించి ఈ పది మందిని ఒకే పరమాత్మ యొక్క అవతారములుగా పలుకుచూ తాను పది మందిని ఆశ్రయించిన కారణమును సమర్థించుకొనుచుండును.
నిజముగా ఇట్టి వానికి ఆ పది మందిలో ఏ ఒక్కరి మీదనూ పరిపూర్ణ విశ్వాసము లేదు. కావున ఆ పది మందియు నిజముగా ఒకే పరమాత్మ యొక్క అవతారములైనను అట్టి వానిని ఏ అవతార పురుషుడు రక్షించడు. అతడు నిజముగా పది మందిని పరమాత్మ యొక్క అవతారములుగా విశ్వసించి ఉన్నచో అందులో ఏ ఒక్కరినైనను ఆశ్రయించి ఉండవచ్చును కదా. ఇట్టివాడు ఏ సద్గురువు యొక్క బోధయందును పరిపూర్ణ విశ్వాసము కలిగి ఉండలేడు. ఒక సద్గురువుపై పరిపూర్ణ విశ్వాసము ఉన్నచో ఆ సద్గురువునే పరిపూర్ణముగా విశ్వసించి ఆ సద్గురువు చెప్పినది తూచా తప్పక ఆచరించవలెను. సద్గురువు చెప్పు జ్ఞానము ఎప్పుడునూ పది మందికిని ఆమోదయోగ్యమై ఉండదు. ఎలననగా సద్గురువు బోధించు మార్గము సత్యమై అతి కష్టమై దానిలో ఎప్పుడో ఏ ఒక్కడో పోవుచుండును. కోటాను కోట్లలో ఏ ఒక్కడో భక్తుడగును. కావున ఇట్టివాడు పది మంది నడుచు మార్గమును పరిత్యజించుటకు భయపడుచు సద్గురువునందు సంపూర్ణ విశ్వాసము లేక సద్గురువు బోధించినదియు దానితో పాటు సద్గురువు నిషేధించినదియు కూడా ఆచరించుచుండును. దీనికి కారణము కేవలము సద్గురువుపై కొంత విశ్వాసము కొంత సంశయము ఉండుటయే. ఇట్టి అల్పవిశ్వాసి సద్గురువు యొక్క సంపూర్ణానుగ్రహమునకు పాత్రుడుగాక భ్రష్టుడగుచున్నాడు. కావున సద్గురువును ఎన్నుకొను ముందే వేదము గీతాశాస్త్ర సహాయమును తీసుకుని పరిపూర్ణముగా విచారించి ఎన్నుకొనవలెను. ఎన్నుకొన్న తరువాత ఆవగింజంత అనుమానము వచ్చినను ఆవగింజంత కుష్టుమచ్చ ఉన్న కన్యను పెళ్లివారు పరిత్యజించునట్లు సద్గురువు యొక్క అనుగ్రహము వానిని పరిత్యజించును. పెండ్లికి ముందు వంద కన్యలను చూడవచ్చును, కానీ పెండ్లయిన తర్వాత ఏకపత్ని వ్రతమును ఆచరించవలెను. సద్గురువు ఎదురుగా ఉన్న శిష్య బృందములో ఎక్కువ భాగము వారిని ఉద్దేశించి వారి వారి స్థాయిని అనుసరించి బోధిస్తారు. అక్కడకు వేరే స్థాయి వారు వెళ్ళి విన్నచో అది తేడాగా కనిపించును. నీకు ఒక్కనికే సద్గురువు బోధించినప్పుడు నీ స్థాయికి వచ్చి ఆయన బోధిస్తాడు. కృష్ణుడు అర్జునునకు మాత్రమే భగవద్గీత బోధించాడు గాని పది మందిని చేర్చి ఉపన్యసించలేదు కదా. అర్జునుని స్థాయిని దృష్టిలో పెట్టుకుని బోధించినాడు కనుక ఆ బోధ అన్ని రకముల స్థాయిలకు సంబంధించిన వారికి సమానము కాదు. ఎవరి స్థాయిని అనుసరించి వారు తీసుకోవాలి. అట్లే పది మంది సద్గురువుల బోధలు విన్నవాడు బోధ తేడాగా ఉన్నదే అనుకొనుటకు వీలు కలుగుతుంది. అది ఎందువలన? స్థాయి భేదం వలన. కనుక నీ స్థాయిని అనుసరించి నీ సద్గురువు బోధిస్తాడు. కనుక ఒకే సద్గురువును ఆశ్రయించాలి. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.